బాద్ నియోజక ప్రజలందరికీ నమస్కారం ఈరోజు చెమ్మికుంట పట్టణం హుజురాబాదు పట్టణానికి చెరి పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు మా ప్రజా ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారు మంజూరు చేయడం జరిగింది మరి దానికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి వారితో పాటు ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మ నాగేశ్వరరావు గారికి జిల్లా మంత్రులు ఉన్న ప్రభాకర్ గారికి శ్రీధర్ బాబు గారికి కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను ఇం ఒక వీడియోలో కౌశిక్ రెడ్డి ఈ ఫండు నేనే తీసుకొచ్చినా అని చెప్పుకుంటూ వీడియోలు పోస్ట్లు ఒకటి సోషల్ మీడియాలో పెట్టిండు నాకు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందంటే ఆఖరికి రీళ్ళు వీడియోలు పోస్ట్ చేయడానికి ఇట్లాంటి నీచ రాజకీయాలకు దిగజారుతాడా అనేది నాకు కౌశిక్ రెడ్డిని చూస్తే నవ్వొస్తుంది పాపం నాకు నేను అడుగుతున్నా వీణవంక మండల్లా అతను విప్పుగా ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అతను రెండు కిలోమీటర్ రోడ్నే పూర్తి చేయలేకపోయిన వ్యక్తి ఈరోజు ముప్పై కోట్ల రూపాయలు ఫండ్ తీసుకొస్తుంటే ప్రజలు నమ్ముతారా ఇతను చెప్పే మోసపుడితో మాటలు ఇంకా ప్రజలు నమ్ముతున్నారని అతను ఏ ఆలోచనలు అవుతున్నారో దానికి చాలా విడ్డూరంగా ఉందని నేను తెలియజేస్తున్నా ఇరవై నెలలుగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి పది కోట్ల ఎస్డిఎఫ్తో పాటు పట్టణాలకు హుజరాబాద్ పట్టణం జమ్మికుంటా పట్టణానికి చెరి పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేయించి హుజరాబాద్కి అదనంగా పట్టణానికి కోటి ఎనిమిది లక్షల రూపాయలు ఫండ్ మేము శాంక్షన్ చేయించినాం మరి నువ్వు రెండేళ్ళు ఎమ్మెల్సీగా విప్పుగుండి ఏం నిధులు తీసుకొచ్చినో హుజరాబాద్ నియోజకవర్గానికి బై ఎలక్షన్ తర్వాత చెప్పే ధైర్యం ఉందా కౌశిక్ రెడ్డి అని నేను అడుగుతున్నా నీ పక్కనున్న జమ్మికుంట హుజురాబాద్ మీ బీఆర్ఎస్ నాయకులే నాకు ఫోన్ చేసి నాకు ధన్యవాదాలు చెప్తున్నారు ఎందుకు ఫండ్ తీసుకొచ్చినందుకు మీ నాయకులే నేను నమ్ముతలేరు నువ్వు ప్రజలకు ఈ వీడియోలు పోస్టర్లు పెట్టి బోగస్సు మాటలు చెప్పుకుంటూ మరి నమ్మించాలని నేను ప్రయత్నం చేస్తే నీ పైన నాకు జాలి కలుగుతుంది కౌశిక్ రెడ్డి రానున్న రోజుల్లో హుజరాబాద్కి మరిన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటానని తెలియజేస్తూ జై కాంగ్రెస్